నెల్లూరు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శాసనమండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, Nellore rural Y C P incharge Anam Vijay Kumar Reddy గారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్పోరేటర్లతో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడిన మాజీ మంత్రివర్యులు మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని స్క్రోలింగ్ పాయింట్స్. నెల్లూరు నగర మేయర్పై అవిశ్వాస తీర్మానంపై తెలుగుదేశం పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీపై చేస్తున్న ప్రచారాన్ని ఖండిస్తున్నా. గత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో నెల్లూరు నగరంలోని యాభై నాలుగు డివిజన్లలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పై గెలిచిన గిరిజన మహిళ పొట్లూరి స్రవంతి గారిని నెల్లూరు నగర మేయర్ గా చేసుకున్నాం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి వెళ్లడంతో మేయర్ అయినా ఆయన వెంట నడిచారు. నెల్లూరు నగరం మేయర్ తన తప్పును తెలుసుకుని తిరిగి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతానని చెప్పి కొన్ని రోజులు కొనసాగిన విషయం అందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి నెల్లూరు నగర మేయర్ రాజీనామా చేశారు. పార్టీలో చేర్చుకుంటామని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేపించి పార్టీలో తీసుకోకుండా ఒక గిరిజన మహిళ మేయర్ను తెలుగుదేశం నాయకులు మోసం చేశారు.